కోర్టు నుండి వచ్చినటువంటి తీర్పు జస్టిస్ తుకారాం గారు ఇచ్చినటువంటి తీర్పుని మేము స్వాగతిస్తూ ఉన్నాము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చట్టము న్యాయము రాజ్యాంగము ఇవన్నీ కూడా పక్కకి పోయినాయి ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన సిస్టమ్ని ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా పాలిస్తూ ఉన్నది ఈరోజు కేవలం సోషల్ మీడియాలో భావ వ్యక్తీకరణ చేసినా కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసినా కూడా ఇష్టానుసారంగా ఈరోజు కేసులు ఫైల్ చేసి ఈరోజు సోషల్ మీడియా వారియర్స్ని బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా వారియర్స్ పైన కేసులు బనాయించి వాళ్ళ ఇంటి మీద నిఘా పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడికి పోతున్నారు వాళ్ళ స్కూ వాళ్ళ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు వాళ్ళ ఇంటి సభ్యులు ఎక్కడెక్కడికి వెళ్తున్నారని చెప్పి ఒక తీవ్రవా తీవ్రవాదుల మీద పెట్టినట్టు నిఘా పెట్టి ఈరోజు వాళ్ళని వెంటాడి అర్ధరాత్రులు వాళ్ళ ఇంటి మీద పడి వాళ్ళని ఫిజికల్గా అసాల్ట్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపిస్తా ఉన్నారు అర్ధరాత్రి ఈరోజు ఒక బెయిల్ రాగానే వెంటనే మరొక కేసును బనాయించి అదే పనిగా కక్ష కట్టినట్టు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వారియర్స్ ఈరోజు వేధిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి నిన్న జస్టిస్ సుఖారాం గారు ఇచ్చినటువంటి తీర్పు ఒక చెంపపెట్టు లాంటిది ఈరోజు ఈ రాష్ట్రంలో కొందరు అధికారులు చట్టబద్ధంగా కాకుండా న్యాయబద్ధంగా కాకుండా రాజ్యాంగబద్ధంగా కాకుండా ఈరోజు కాంగ్రెస్ నాయకుల ఆదేశానుసారంగా ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు కేసులు పెడతా ఉన్నారు ఈరోజు క్లియర్ కట్గా న్యాయస్థానం నుంచి వారికి గైడ్ లైన్స్ వచ్చినాయి ఇదే విధంగా మళ్ళీ కాంగ్రెస్ నాయకుల ఆదేశానుసారంగా ఈరోజు ఎవరు ప్రవర్తించినా కూడా అధికారులు వాళ్ళు భవిష్యత్తులో న్యాయపరమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి నిన్న ఇచ్చినటువంటి తీర్పు ద్వారా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది ఈరోజు బిఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ సభ్యులందరూ కూడా ఎందరి మీద కేసులు పెట్టినా కూడా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వారియర్స్ మీద ఎక్కడ ఏ మూలన తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలన ఎవరి ఏ ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కూడా లీగల్ సెల్ సభ్యులు అందరూ కూడా ముందుకు వచ్చి రాత్రింభవను శ్రమ చేసి ఈరోజు ఎక్కడ కూడా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వారికి కావాల్సినటువంటి న్యాయ సహాయాన్ని అందించి వారిని కేసుల నుంచి విముక్తి చేస్తున్న వారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము ఇట్లాంటి కేసులు పెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీఆర్ఎస్ సోషల్ మీడియా వారియర్స్ మనోధైర్యాన్ని దెబ్బతీయలేదు ఇట్లాంటి కేసులు పెట్టినా కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను గ్యారంటీలను అమలు పరిచేదాకా మీరు చేస్తున్నటువంటి డైవర్జన్ టాక్నిక్స్ అన్నీ కూడా ప్రజల ముందు బహిర్గతం చేసేదాకా ప్రజలకన్నీ కూడా వివరించే క్రమంలో సోషల్ మీడియాలో అదే ఉత్తేజితమై పనిచేస్తారు అందరం కూడా ఎక్కడ కూడా మా మనోధైర్యం ఇట్లాంటి కేసులతో దెబ్బతిని లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము మరొకసారి బిఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ లీగల్ సెల్ వారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం